ఈరోజు మనం markandeya maharshi గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మృకండు మహర్షి మరుద్వతి దంపతులకు శివవరప్రసాదంగా జన్మించిన అల్పాయుషునిగా పుట్టి కల్పాంతం వరకు నిలిచి ఉండిన చిరంజీవి markandeya maharshi. మనిషి సంకల్ప బలంతో దేనినైనా సాధించవచ్చునని, భక్తి శ్రద్ధ ఉంటే ఆ దైవమే దిగివస్తాడని నిరూపించాడు ఈ markandeya maharshi. ఇతని జననం గురించి కొంత తెలుసుకుందాం. హిమాలయ పర్వత ప్రాంతంలో ఆశ్రమం నిర్మించుకుని మృకండ మహర్షి తల్లిదండ్రులతోనూ భార్య మరుద్వతితోనూ జీవిస్తూ శిష్యులకు వేదాలు నేర్పుతూ తల్లిదండ్రులను సేవిస్తూ ఆనందంగా జీవితం గడుపుతున్నాడు. వీరికి వివాహం జరిగి చాలా సంవత్సరాలు గడిచినా సంతానం కలగలేదు. శిష్యులనే తమ పుత్రులుగా భావించి వారికి విద్య నేర్పి సంతసించేవారు. కానీ మరుద్వతి మాత్రం తమకు కూడా సంతానం ఉంటే బాగుండును అని బాధపడుతూ ఉండేది. ఇలా కాలం గడుస్తున్నది. ఆ రోజుల్లో మహర్షులు అన్ని లోకాలకు వారి తపశ్శక్తితో వెళ్ళి రాగలిగేవారు. ఒకనాడు మృకండ మహర్షి సాటి మహర్షులతో పాటు బ్రహ్మగారి సభకు వెళ్ళాడు. అప్పుడు ప్రవేశద్వారం వద్దనున్న వారు మిగిలిన మహర్షులను లోపలికి పంపారు. మృకండ మహర్షిని మాత్రం లోనికి పంపలేదు. కారణం ఏమిటి అని అడిగితే, మీకు సంతానం కలగలేదు కదా, సంతానహీనులకు బ్రహ్మసభలోనికి ప్రవేశం లేదు, మీకు పితరుల రుణం తీర్చుకునే అవకాశం లేదు, అందుకని అని వినయంగా చెప్పారు. చేసేదేమీ లేక చిన్నబుచ్చుకున్న వదనంతో బాధపడుతూ, ఓ పరమేశ్వర, నాకు పితృరుణం తీర్చుకునే భాగ్యం లేదా, నిన్నింత ఆరాధిస్తున్నానే, నాకెందుకు ఈ పరీక్ష అనుకుంటూ తిరిగి ఆశ్రమానికి వచ్చాడు. అదే సమయానికి ఇక్కడ ఆశ్రమంలో మరుద్వతికి కూడా అలాంటి సంఘటనే ఎదురైంది. సమీపంలో ఉండే ఆశ్రమాలలోని ఋషిపత్నులు కొంతమంది చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలని చూసుకుంటూ మృకండ మహర్షి ఆశ్రమ సమీపానికి వచ్చారు. వారు మరుద్వతిని చూశారు. ఆమె వద్దకు వచ్చి, ఓ పుణ్యవతి, మాకు ఈ పూట మీ ఇంట ఆతిథ్యం ఇవ్వగలరా అని అడిగినంతనే మరుద్వతి చాలా సంతోషించి, అంతకన్నా భాగ్యమా, ఇప్పుడే భోజన పదార్థాలు తయారు చేస్తాను అని చెప్పి వారిని సాదరంగా ఆహ్వానించి త్వరగా వంట పూర్తి చేసి వారికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి భోజనాలు వడ్డించింది. అందరూ కూర్చున్నారు. అప్పుడు వారు, అమ్మా, మీ పతిదేవుని చిరంజీవుని పిలవండి అన్నారు. దానికి ఆమె తన పతిదేవుడు బ్రహ్మలోకం వెళ్ళారని, తమకు సంతానం ఆ పరమేశ్వరుడు ప్రసాదించలేదని బాధపడుతూ చెప్పింది. అంతే, వారు కూర్చున్న వారల్లా పీటల మీద నుంచి లేచి నిలబడి సంతానహీనుల ఇంట మేము భుజించలేము అంటూ భోజనం చేయకుండా వెళ్ళిపోయారు. దాంతో ఆమె సంతానం లేకపోవటం నా తప్ప అంటూ ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే మృకండ మహర్షి వచ్చాడు. భార్య ద్వారా జరిగింది తెలుసుకుని బాధపడుతూ ఉంటే నారదుల వారు అక్కడకు వచ్చి, మీరు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని పుత్ర సంతానం కోసం తపస్సు చేయండి అని చెప్పి వెళ్ళాడు. ఆ ప్రకారంగా వారు కాశీయాత్రకు బయలుదేరి వెళ్ళి ముందు డుండి గణపతిని దర్శించుకుని ఏ విఘ్నాలు కలిగించకుండా తమ తపస్సు ఫలించేలా చేయమని వేడుకుని గంగా స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శించుకుని ఆ సమీపంలో ఓ శివలింగం ప్రతిష్ఠించుకుని కొంతకాలం అక్కడ తపస్సు చేసుకున్నారు. ఆ లింగానికే మృకండేశ్వర లింగం అని పేరు. మరుద్వతి కూడా ఓ లింగాన్ని ప్రతిష్ఠించుకుని ఆ శివుణ్ణి జగన్మాతను ఆరాధించేది. అక్కడ కొంతకాలం ఉండి ప్రయాగలోను గయలోనూ కూడా కొంతకాలం ఉండి అలా బయలుదేరి గోమతి నదీ ప్రాంతానికి చేరి అక్కడ ఆశ్రమం నిర్మించుకుని భార్యాభర్తలు ఇద్దరూ కూడా కఠోరమైన తపస్సు చేసేవారు. నారదుడు కైలాసానికి వెళ్ళి, ఓ ఈశ్వర, నీ భక్తుడిని కరుణించవా? ఏం కోరుకున్నాడయ్యా? ఒక కొడుకు కోసం అంత తపస్సు చేస్తుంటే నీకు దయ కలగటం లేదా అని అంటుంటే అమ్మ పార్వతి, నేను ఎంతగానో చెబుతున్నాను ఆ భక్తుడిని అనుగ్రహించమని, వింటేనా అని నిష్ఠూరంగా పలికేసరికి ఆ పరమశివుడు చిరునవ్వుతో దేనికైనా సమయం రావాలి అంటూ పార్వతీ సమేతుడై నందివాహనారూఢుడై బయలుదేరగానే విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, ప్రమదగణాలు అందరూ కలిసి బయలుదేరి మృకండ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. మృకండ మహర్షి కళ్ళు తెరిచి చూసి ఎంతగానో సంతోషించి, హరహర మహాదేవ శంభో శంకర, ఇంతకాలానికి నా మీద దయగలిగిందా స్వామి, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం అంటూ ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా పరిపరి విధాల ప్రార్థించగా, మృకుండ, నీకు అజ్ఞాని దీర్ఘాయుష్యు కలిగి దుష్కర్మలు చేసేవాళ్ళు వంద మంది కొడుకులు కావాలా, ఆడపిల్ల కావాలా, లేక మహాజ్ఞాని సత్కీర్తిమంతుడు నీ వంశాన్ని ఉద్ధరించేవాడు అల్పాయుష్కుడైన కొడుకు కావాలా, కోరుకో అనగానే, శివా మళ్ళీ ఇదొక పరీక్ష నాకు అనుకుంటూ అజ్ఞానులు దీర్ఘాయుష్యులు దుష్కర్మలు చేసేవాళ్ళు ఎంతమంది ఉంటే ఏం లాభం, ఆడపిల్ల వల్ల పితృరుణం తీరదు కదా, అలాంటప్పుడు అల్పాయుష్కుడైన సత్కీర్తిని తెచ్చేవాడు వంశాన్ని ఉద్ధరించేవాడు కావాలి, అలాంటి కొడుకే కావాలని కోరుకుంటాడు. పదహారు సంవత్సరాలు మాత్రమే అని చెప్పి అంటూ ఉండగానే ఆ మాట విని మరుద్వతి, అమ్మ జగన్మాత ఏమిటమ్మా ఇది అని పార్వతీదేవిని అడిగితే, నారు పోసినవాడు నీరు పోయడా, ఇప్పుడు ఇది ఇచ్చినవాడు అప్పుడేం చేస్తాడో చూద్దాం అంటూ అదృశ్యమయ్యారు. వారు తిరిగి యథాస్థానానికి వచ్చారు. శివారాధన చేస్తూనే ఉన్నారు. కొంతకాలానికి ఆ పరమేశ్వరుడు దయవలన అందమైన కుమారుడు వారికి జన్మించాడు.
అతనికి markandeyudu అని నామకరణం చేశారు. పిల్లవాడు చక్కటి తేజస్సుతో దినదిన ప్రవర్ధమానంగా పెరిగి అందరినీ ఆనందపరుస్తున్నాడు. చిన్న వయసులోనే ఉపనయనం చేసి గురుకులానికి పంపారు. అక్కడ అన్ని విద్యలు చెప్పినవి చెప్పినట్లుగా ఏకసంతాగ్రాహిలాగా ఒక్కసారి విన్నంతనే గురువులకు తిరిగి చెప్పేసేవాడు. చాలా కొద్ది కాలంలోనే వేదాలు ఉపనిషత్తులు అన్నీ నేర్చుకుని తండ్రి వద్దకు వస్తాడు markandeyudu. మార్కండేయుడిని చూసి తల్లిదండ్రులు ఎంత ఆనందించేవారో అంత బాధపడేవారు. ఎందుకంటే అప్పుడే పదిహేను సంవత్సరాలు వచ్చాయి. ఇంకా ఒక సంవత్సర కాలమే తమ కళ్ళ ముందు ఉంటాడని, తర్వాత అతనికి మృత్యువు తప్పదని బాధపడేవారు. అప్పుడు నారదుడు వచ్చి, పిల్లవాడి పుట్టినరోజుకు సప్తఋషులను ఆహ్వానించు, గురువులను ఆహ్వానించు, నీ కుమారుడి చేత వారికి నమస్కరింపచేసి వారి ఆశీస్సులు అందుకునేలా చూడు అని చెప్పగానే మృకండ మహర్షి అలాగే చేశాడు. చిన్నప్పటి నుంచి కూడా మార్కండేయుడికి పెద్దలు ఎవరు కనిపించినా, గురువులు కనిపించినా నమస్కారం చేయటం, వారి ఆశీస్సులు అందుకోవటం అలవాటే. కానీ ఇంతవరకు ఎవరూ కూడా ఆయుష్మాన్ భవాన్ని దీవించలేదు. విద్యాప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అంటూ ఇలా దీవిస్తూ ఉండేవారు. జన్మదినోత్సవానికి మహర్షులు, గురువులు అందరూ వచ్చారు. నారదుడు కూడా వచ్చాడు. మృకండు మహర్షి దంపతులు ఎంతగానో ఆనందించి అతిథి సత్కారాలు చేశారు. మార్కండేయుడు వచ్చి అందరికీ నమస్కరించాడు. అందరూ దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవ అని దీవించారు. నారదుడు మాత్రం మౌనంగా నిలబడ్డాడు. ఏమీ దీవించలేదు. చిన్నగా నవ్వాడు. ఋషులు, నారద, నువ్వు దీవించలేదు, అయినా నీ నవ్వుకు కారణమేమి అని అడిగితే, ఈ బాలుడికి పదహారు సంవత్సరాలు మాత్రమే ఆయువు, మీరేమో దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవ అని దీవించారు అనగానే వశిష్ఠుల వారు దివ్య దృష్టితో చూసి దిగ్భ్రాంతి చెంది, ఓ మహర్షులారా, మనం అందరం ఈ బాలుని తీసుకుని బ్రహ్మదేవుని వద్దకు వెళదాం అని చెప్పి మార్కండేయుని తీసుకుని బ్రహ్మలోకం వెళ్ళారు. వీరందరినీ చూసి బ్రహ్మ చాలా ఆనందించాడు. మునులందరూ బ్రహ్మకు నమస్కరించగా వారందరినీ దీవించి వారితో పాటు నమస్కరించిన మార్కండేయుడిని చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మరహస్యం బ్రహ్మకు వివరించాడు. బ్రహ్మ కూడా జరిగింది పొరపాటు గ్రహించి భయపడకమని మార్కండేయుని దగ్గరకు చేరదీసి, ఆ పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతుడిగా చేయునుగాక అని తన మనసులో శివుని ధ్యానించాడు. అప్పుడు మునుల వంక తిరిగి, ఓ మునులారా, మీరు వెళ్ళిరండి, ఇతనికి ఏ ప్రమాదము జరగదు అని చెప్పి మార్కండేయునికి మృత్యుంజయ మంత్రం ఉపదేశం చేసి, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా సేవించుతుండు, నీకే ఆపద రాదు అని ధైర్యం చెప్పి పంపాడు. మార్కండేయుడు ఇంటికి తిరిగి వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి, బ్రహ్మగారు చెప్పిన విధంగా కాశీనాథుని సేవించి వచ్చేదను, మీరు బెంగ పెట్టుకోకండి, మీ ఆశీస్సులు ఆ శంకరుడి అండా ఉండగా ఏ యముడు నా దరిదాపులకు కూడా రాలేడు.
అని ధైర్యం చెప్పి కాశీ వెళ్ళి విశ్వేశ్వరుని దర్శించుకుని ఒక సైకతలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించుకుని శివధ్యానాపరుడే మృత్యుంజయ మంత్రము, పంచాక్షరి మంత్రం జపిస్తూ నిరంతరం అదే ధ్యానంలో గడుపుతూ ఉన్నాడు. ఇంటి వద్ద తల్లిదండ్రులు కూడా శివదీక్షాపరులే శివారాధననే కాలం గడుపుతున్నారు. క్రమంగా అతని ఆయు ప్రమాణం తీరే సమయం ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు తీసుకురమ్మని చెప్పగా వారు శివసన్నిధిలో శివధ్యానం చేసుకుంటున్న మార్కండేయుని వద్దకు రాగా అతని చుట్టూ మహాతేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులకు అగ్నికణము వలె బాధించింది. కాలపాశం విసరగా అది ఆమడ దూరం వెళ్ళి ముక్కలు ముక్కలుగా అయింది. దాంతోపాటు వారు భయపడి జరిగినదంతా యముడికి వివరించగా యముడు ఆశ్చర్యపడి కోపంగా తానే స్వయంగా వచ్చి కాలపాశం విసురుదామంటే శివ సన్నిధిలో ఉండటం వల్ల ఆ పని చేయలేకపోయాడు. బాలక, బయటకు రా అని పిలిస్తే మార్కండేయుడు గట్టిగా శివలింగాన్ని పట్టుకుని, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నా శివుడు నాకు అండగా ఉన్నాడు అనేసరికి యముడికి కోపం వచ్చి, నీ కాలం తీరింది, నీ శివుడు ఏమీ చేయలేడు, ఇది నా ధర్మం అంటూ కాలపాశం మార్కండేయుని మెడకు వేయగా ఆ పాశం లింగానికి కూడా తాకింది. దాంతో ఆ లింగంలో నుంచి మహాశివుడు ప్రళయకాలరుద్రుని వలె వచ్చి ఎడమకాలతో ఒక తన్ను తన్నేసరికి యముడు ఆమడ దూరం పడి ప్రాణం విడిచాడు. అంత భయపడిపోయి మార్కండేయుడు చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం అంటూ చంద్రశేఖర అష్టకం పఠిస్తూ సాష్టాంగ దండ ప్రణామం సమర్పించాడు. అంత బ్రహ్మాది దేవతలు అష్టదిక్పాలకులు అందరూ వచ్చి శివుని ప్రార్థించారు. శివుడు మార్కండేయుని లేవనెత్తి, ఎంత నమ్మకంతో నన్ను కొలుస్తున్నావు, నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అనగానే, హరహర మహాదేవ శంభో శంకర, నాకంటూ ఏ కోరికలు లేవు. నా తల్లిదండ్రుల ఆనందం కోసం వారు జీవించి ఉన్నంతకాలం వారి కళ్ళ ముందుండి వారికి సేవ చేసుకుంటూ సదా నీ నామస్మరణలో గడిపే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. మరొక చిన్న విన్నపం, నా ప్రాణాలు తీయటానికి వచ్చి తన ప్రాణాలు కోల్పోయిన యమధర్మరాజుని తిరిగి బ్రతికించు. ఇందులో అతని తప్పేముంది? అతని ధర్మం అతను నెరవేర్చాలని వచ్చాడు అనగానే పరమశివుడు మహదానందం పొంది యమధర్మరాజా లేచిరా అని పిలవగానే నిద్ర నుంచి లేచినట్లుగా లేచి పరమశివునికి నమస్కరించి, ప్రభు, ఇందులో నా తప్పేముంది? మీరు ఇతనికి పదహారు వత్సరములే అని చెప్పటం విని ఇతన్ని తీసుకుని వెళ్ళడానికి వచ్చాను అనగానే, నేను ఎప్పుడూ పదహారు వత్సరాలే అంటే ఇతను ఎప్పటికీ చిరంజీవిగా ఉంటాడు అని అన్నాను. మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు.
అని మార్కండేయుడితో, కల్పాంతం వరకు నువ్వు చిరంజీవిగా ఉంటావు. నీ చరిత్ర ఎంతోమందికి ఆదర్శం కావాలి. ఎందరికో నువ్వు ధర్మ సూక్ష్మాలు చెబుతూ ధర్మ సందేహాలు తీరుస్తూ ఉంటావు. నీవు పఠించిన ఈ చంద్రశేఖరాష్టకం ఎవరైతే నిష్ఠగా శివాలయంలో కానీ వారి గృహమందు కానీ నమ్మకంతో శ్రద్ధాభక్తులతో పఠించినట్లయితే వారు అపమృత్యు భయం నుంచి బయటపడతారు అని అదృశ్యమవుతాడు. చూసారా, మన మార్కండేయుడు యమధర్మరాజుకే మృత్యువు తెప్పించిన మృత్యుంజయుడు. అప్పుడు మార్కండేయుడు తల్లిదండ్రుల వద్దకు వచ్చి వారికి నమస్కరించి, ఆ పరమశివుడు మీ కోరిక మన్నించాడు అని చెప్పి వారితో ఆనందంగా జీవించాడు. ప్రతి శైవ క్షేత్రంలోనూ మార్కండేయుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుంది. మహాభారత కాలంలో పాండవులు వనవాసం చేస్తున్న రోజుల్లో వారి వద్దకు వచ్చి వారికి ఎన్నో ధర్మ సూక్ష్మాలు చెప్పి ధర్మ సందేహాలు తీర్చాడని చెబుతారు. ఇతను చాలా కాలం పూరి జగన్నాథంలో తపస్సు చేశాడని, తిరుపతిలో కూడా చాలా కాలం తపస్సు చేశాడని చెబుతారు. ఇతని పేరు మీద మార్కండేయ తీర్థం కూడా ఉందని చెబుతారు. ఇది నాకు తెలిసినంత వరకు మార్కండేయుని చరిత్ర. ఇటువంటి మహర్షుల చరిత్రలు మనం తెలుసుకుని మన పిల్లలు తెలుసుకునేలాగా చేస్తే మంచిది. పిల్లల్లో ఆధ్యాత్మికత చిన్నతనం నుంచి అలవడితే పెరిగి పెద్దవారే సత్ప్రవర్తన కలవారుగా కీర్తి గడిస్తారు. ఈ పని మనం చేద్దాం. మరొక మహర్షి గురించి వచ్చేసారి తెలుసుకుందాం. స్వస్తి.
Thank you for watching. Don't forget to subscribe, like, share, and comment.